వి- vijayawada తెలుగు సినిమా ప్రేక్షకులకు అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది విజయవాడకు రావటం. చాలా రోజుల తర్వాత ఎప్పుడో షూటింగ్ టైంకి వచ్చాం, బట్ ఒక సినిమా సక్సెస్కి రావటం అనేది ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే మీరు ఎంతో పెద్ద సక్సెస్ చేశారు మా సినిమాని. అందుకే ఇప్పుడే కనకదుర్గ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తున్నాము. ఇప్పుడు థియేటర్కి వెళ్తున్నాం. ఫస్ట్ టూ డేస్ కలెక్షన్స్ ఎంతో, ఆ కలెక్షన్ చూసి ఎంతో ఆనందంగా ఉంది. ఆ, నిజంగా ప్రేక్షకులకు అందరికీ thank you all very very much. Thank you.
నమస్తే అండి. ముందుగా ప్రేక్షకులకి, vijayawada మీడియా అందరికీ మా thandel మూవీని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసినందుకు ధన్యవాదాలు. అందుకే మా విజయోత్సవం ఫస్ట్ ఫస్ట్ vijayawada కనకదుర్గమ్మ గుడి దగ్గర ఆవిడ ఆశీర్వాదం తీసుకుని మొదలుపెట్టామట. Thank you very much, thank you.
మొట్టమొదటి మొట్టమొదటిగా తెలుగు ప్రేక్షకులందరికీ కూడా మా యూనిట్ తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంత కష్టపడి తీసిన సినిమాని మీరందరూ కూడా ఆదరించి రెండు రోజుల్లోనే, ఇంకొక ఇంకొక రోజులోనే అంటే మూడు రోజుల్లోనే మేము పెట్టిన పెట్టుబడి కానీ ఇవన్నీ కూడా బ్రేక్ ఈవెన్ చేసే పరిస్థితిలో ఈరోజు సినిమాని ఇంత బాగా ఆదరించారు మీరు అందరూని. ఆ కృతజ్ఞ ఆ కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈరోజు vijayawada వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాం పొద్దున్న. చైతన్య గారు కూడా విజయవాడలో నేను సినిమా చూడాలని చెప్పి ఈ సినిమా రిలీజ్ అవ్వక ముందే అడిగారు నన్ను. డెఫినెట్గా ఆ రోజు తీసుకెళ్తామండి, బట్ ఫస్ట్ రోజు వెళ్తే చాలా క్రౌడ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి రెండో రోజు డెఫినెట్గా తీసుకెళ్తామని చెప్పాము. మూడో రోజు కుదిరింది మాకు, అమ్మవారి దర్శనం చేసుకుని ఈరోజు vijayawada వచ్చి ఇక్కడ సినిమా చూస్తున్నాము. ఏ ఎలాగైతే ఈ రెండు రోజులు కూడా ఈ సినిమాని ఆదరించారో ఫర్దర్గా కూడా ఈ సినిమాని ఆదరించి డెఫినెట్గా ముఖ్యంగా మేము thanks చెప్పుకోవాల్సింది మహిళా ప్రేక్షకులకి. వాళ్ళు నాకు చాలా వీడియోస్ వస్తున్నాయి, అందరూ కూడా కర్చీఫ్ తీసుకుని కళ్ళు తుడుచుకుంటుంటే నిజంగా మా డైరెక్టర్ గారు కష్టపడిన కష్టం స్క్రీన్లో అంత బాగా పండిందని చెప్పి చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. చైతన్య గారు అయితే లవ్ స్టోరీ ద్వారా మరొకసారి చైతన్య గారు అంటే సాయి పల్లవి గారు జనాలందరినీ కూడా హృదయాన్ని అట్లా పట్టి పిండి వదిలేరు. రండి థియేటర్లోని రాజు, మా thandel రాజు అండ్ సత్య వీళ్ళిద్దరు లవ్ స్టోరీ కూడా చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి.